Harish Rao అంటే ఇప్పుడు నిజానికి BRS పార్టీ కేవలం పదిహేడు మున్సిపాలిటీనే గెలిచింది, ఒక్క కార్పొరేషన్ కూడా గెలవలేదు. కానీ గెలిచిన పదిహేడు మున్సిపాలిటీల్లో ఎనిమిది ఒక్క మెదక్ జిల్లా నుంచే గెలిచారు. మామూలుగా పదకొండు చోట్ల సింగిల్ లార్జెస్ట్ పార్టీగా BRS అవతరించింది, ఆవిర్భవించింది. సరే, మీరు అనొచ్చు సిరిసిల్లలో BRS పెద్ద ఎత్తున గెలిచింది, దాని వెనకాల కేటీఆర్ ఉన్నాడు. నిజమే, కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లలో BRS పెద్ద ఎత్తున గెలిచింది. కానీ కరీంనగర్ వ్యాప్తంగా కేసీఆర్ కేటీఆర్ ప్రభావం కనపడలేదుగా. కానీ ఇక్కడ harish rao ప్రభావం, ప్రచారం ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కనపడింది. కేసీఆర్ గారి గజ్వేల్ మున్సిపాలిటీ నుంచి మొదలుపెట్టి అసలు మొట్టమొదటి ప్ర ఫలితం వెలువడ్డ గడ్డపోచారం నుంచి మొదలుపెట్టి మొత్తంగా మెదక్ జిల్లాలో ఎనిమిది చోట్ల మున్సిపాలిటీలు గెలుచుకోవడం జరిగింది. పదకొండు చోట్ల సింగిల్ లార్జెస్ట్ పార్టీగా BRS అవతరించడం జరిగింది. స్టేట్ వైడ్గా BRS డౌన్ఫాల్ అయినప్పటికీ కూడా మెదక్ జిల్లాలో తన ఆధిపత్యాన్ని BRS చాటుకోగలిగింది. దాని వెనకాల harish rao కృషి, పట్టుదల, ప్రయత్నం ఉంది.